భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా నేడు జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పిస్తున్న జిల్లా కలెక్టర్ హనుమంత్ కె జెండగే, జిల్లా రెవెన్యూ అదనపు కలెక్టర్ పి బెన్ షాలోం, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ కె గంగాధర్, ఆర్డీఓ అమరేందర్లతో పాటు వేరువేరుగా భువనగిరి పార్లమెంటుకు పోటీ చేస్తున్న సిపిఎం అభ్యర్థి ఎండి జహంగీర్, బీజేపీ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్, బీఆర్ఎస్ అభ్యర్థి క్యామ మల్లేష్, భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, మున్సిపల్ చైర్మన్ పోతంశెట్టి వెంకటేశ్వర్లు, ఎంపీపీ నరాల నిర్మల, జెడ్పీటీసీ బీరు మల్లయ్య, మహనీయుల జయంతి ఉత్సవ కమిటీ నాయకులు, దళిత సంఘాల నాయకులు భట్టు రామచంద్రయ్య, బండారు రవివర్ధన్, ఇటికాల దేవేందర్, కర్తాల శ్రీనివాస్, సిరిపంగు శివలింగం తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పట్టణంలో నిర్వహించిన భీమ్ ర్యాలీలలో అంబేద్కర్ పాటలకు యువకులతో పాటు భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు డాన్స్ చేశారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ జ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. ఈరోజు భువనగిరిలో ఘనంగా వారికి నివాళులు అర్పించి మరి ఈ జయంతి ఉత్సవాలు జరుపుకుంటారు. అదే కాకుండా గత వారం రోజుల నుంచి ఈ యొక్క మహనీయుల ఏది బాబు జగ్జీవన్ రామ్, మరి అట్లే జ్యోతిరావు పూలే, మరి అట్లే బాబాసాహెబ్ అంబేద్కర్ గార్ల ఈ- ఈ వీరి బర్త్డేలు అన్నీ కూడా, జయంతులు అన్నీ కూడా మొదటి ఈ ఏప్రిల్ నాలుగు నుంచి పద్నాలుగు లోపల వస్తున్నాయి. మరి ఈ జయంతులు అన్ని అన్ని కూడా కలిపి ఈ జయంత్యుత్సవాలు, వారోత్సవాల పేర్ల భువనగిరిలో చేసుకోవడం, భువనగిరిలో ప్రతిసారి కూడా గొప్పగా చేసుకుంటారు. అంటే మా యొక్క ఏ జై భీమ్ అంటూ, మరి జై భీమ్ అనేది ఈ రోజు స్లోగన్ ఏదైతే ఉన్నదో, అంటే రాజ్యాంగాన్ని నిలబెట్టుకోవడానికి, రాజ్యాంగాన్ని మరి ఎవ్వరు కూడా ఏమి దాన్ని ముట్టకుండా రాజ్యాంగాన్ని గౌరవంగా కాపాడుకుంటూ, ఏదైతే రాజ్యాంగం ఈ దేశానికి మేలు చేసిందో, మరి సబ్బండ వర్గాలకు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్లు కల్పించింది, మరి అన్ని సదుపాయాలు కల్పించింది, వాళ్ళకు వసతులు కల్పించి మరి ఇవి అవన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ దేశంలో సమానత్వం దిశగా ఈ దేశం ముందుకు పోతుంది ఇంతో అంతో అంటే అది అంబేద్కర్ యొక్క రాజ్యాంగ మరి రాజ్యాంగ ఫలితమే అని కూడా రాజ్యాంగంలో వారు రాసినటువంటి, వారు చేసిన సూచనల మేరకు ఈ దేశం గత ప్రభుత్వాలన్నీ కూడా అవన్నీ పాటించుకుంటూ వస్తున్న సందర్భంగానే ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఈరోజు ర్యాలీ చూస్తుంటే మరి చాలా గొప్పగా జరిగింది. ఎలక్షన్ కోడ్ ఉన్నప్పటికీ కూడా సరే పార్టీలకు అతీతంగా కూడా అందరూ కూడా గొప్పగా చేస్తున్నారు. అంటే ఇది ఒక మనసులో నుంచి వచ్చిన సంతోషంగా ఎక్కడ చూసినా మరి అందరూ కూడా అన్ని వర్గాలు, దళితులు, బలహీన వర్గాలు అందరూ కలిసి మరి భువనగిరి టౌన్ మొత్తం కూడా ఒక సంతోష వాతావరణం, పెద్ద గొప్ప ర్యాలీ చేసుకుంటూ ప్రతిసారి కూడా గొప్పగా జరుగుతుంది. సరే, చాలా సంతోషం.